అన్ని దానములో కల్లా కన్యాదానము గొప్పది.
ఎంత చెప్పినా వినకుండా ఆ యొక్క అమ్మవారు బయలుదేరి చక్కగా ఆ దక్ష యజ్ఞానికి వెళుతుంది. దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని చేద్దామని సంకల్పిస్తారు. ఆ యొక్క యజ్ఞానికి తన యొక్క కుమార్తె అల్లుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుని పిలుద్దామని కైలాస పర్వతానికి వెళ్ళగా ఆ ధ్యానంలో ఉన్నటువంటి కైలాసమూర్తిని చూసి ఈయన వచ్చేటటువంటి రాకను కూడా గమనించలేదు కదా, ఇక మనల్ని గౌరవించలేదు కదా అని చెప్పి తన యొక్క కూతురుని అల్లుడిని కూడా ఆ యజ్ఞానికి పిలవకుండా ఆ దక్ష ప్రజాపతి వెళ్ళిపోయి తన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాడు. అలా కొంత సమయం గడిచిన తర్వాత పార్వతీదేవి ఆ యొక్క శివ పూజకి పూలు కోస్తూ ఉన్న సమయంలో ఆకాశ మార్గం నుండి దేవతలందరూ కూడా వెళుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పిలిచి అడగగా, అయ్యా దేవతలందరూ కూడా ఎక్కడికి వెళుతున్నారు అనగా, మీ నాన్నగారు దక్ష యజ్ఞాన్ని తలపెట్టి ఉన్నారమ్మా, ఆ యజ్ఞానికి దేవతలు, ఇంద్రాది దిక్పాలకులు, ఋషులు అందరూ కూడా బయలుదేరి వెళుతూ ఉన్నారమ్మా అని చెప్పగా, అది విన్న పార్వతీదేవి చాలా సంతోషించి నేను కూడా బయలుదేరి ఆ యొక్క యజ్ఞానికి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అయ్యా, మా యొక్క తండ్రి గారు దక్ష యజ్ఞాన్ని ప్రారంభించి ఉన్నారు, ఈ యజ్ఞానికి మనం కూడా వెళ్ళి పాల్గొందామని చెప్పగా ఆ యొక్క పరమేశ్వరుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు పార్వతి అని చెప్పి ఆ దక్ష యజ్ఞానికి వద్దని చెప్పినా ఎంత చెప్పినా వినకుండా ఆ యొక్క అమ్మవారు బయలుదేరి చక్కగా ఆ దక్ష యజ్ఞానికి వెళుతుంది. వెళ్ళినటువంటి పార్వతీదేవిని ఎవరు కూడా గౌరవించరు, మాట్లాడరు, పలకరించరు. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ యొక్క పార్వతీదేవి తన యొక్క ఎడమకాలు బొటనవేలుతో భూమిని రుద్దగా అగ్నిదేవుడిని ఆవాహన చేసుకుని తన దేహాన్ని దహించుకుపోయేటట్టుగా, అనగా కాల్చివేసేటట్టుగా అనుగ్రహిస్తుంది. ఆ విధముగా అమ్మవారి యొక్క శరీరాన్ని కాలిపోయిన తర్వాత సుదర్శన చక్రంతో ఖండించగా అష్టాదశ శక్తి పీఠములుగా ఏర్పడ్డాయి. అది చూసినటువంటి ఈశ్వరుడు ఆ బాధను తట్టుకోలేక దక్షిణామూర్తి స్వరూపంలో యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి భూమి మీద రాక్షసుల యొక్క ఆగడాలు పెరిగిపోతాయి. మరలా శివపార్వతుల యొక్క లోక కళ్యాణార్థము వివాహం ఆచరిస్తేనే ఈ లోకమంతటి కూడా శ్రేయస్సుగా ఉంటుందన్నటువంటి ఆలోచనతో ఒక మన్మధుని పిలిచి మన్మధుడి యొక్క బాణం ద్వారా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ధ్యానం నుంచి బయటకు పిలుస్తారు. మరలా పార్వతీదేవి మరి యొక్క జన్మ ఎత్తి కేదార పర్వతంలో ఈశ్వరుడి కోసమే తపస్సు చేస్తూ ఉంటుంది. అది గమనించినటువంటి ఋషులందరూ కూడా ఆ మన్మధుడి యొక్క బాణంతో ఆ యొక్క ఈశ్వరుడి యొక్క నిద్ర మేల్కొని ఆ పార్వతీదేవి నుంచి వివాహం చేయాలనేటువంటి ఆలోచనతో ఆ ఋషులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క పార్వతీ అమ్మగారి యొక్క తండ్రి గారిని ఈ యొక్క వివాహం జరిపించమని లోక శ్రేయస్సుగా అడుగుతారు. అప్పుడు ఆ యొక్క తండ్రి గారు చాలా సంతోషించి ఆ పార్వతీ అమ్మవారే ఆ యొక్క కుమార్తె రూపంలో జన్మించిందని తెలుసుకొని ఆ యొక్క వివాహం చేయడం నిశ్చయిస్తారు. ఇప్పుడు మరి యొక్క కొద్దిసేపటిలో మనం కూడా ఆ సంగమేశ్వర స్వామి వారి యొక్క kalyanam చేయడకు ఇక్కడ నిశ్చయించుకొని అమ్మాయి తరపున అబ్బాయి తరపున అందరం కూడా నిశ్చయించుకొని కళ్యాణాన్ని ప్రారంభించాలి. అయ్యా సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భక్తులందరికీ కూడా మనవి, మరి యొక్క 10 నిమిషాలలో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవానికి ప్రారంభమవుతూ ఆ యొక్క పార్వతీ పరమేశ్వర యొక్క ఉత్సవమూర్తులని కళ్యాణ మండపానికి వీంచేస్తూ ఉన్నారు. చక్కగా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో శివనామస్మరణతో అందరం కూడా దేవతామూర్తులని నమస్కరించుకోవాలి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. హిరణ్యశృంగాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో. స్వామివారికి సమర్పించేటువంటి రక్షాసూత్రములకు అర్చన చేస్తున్నారు. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోవాలి. అస్య భగవతో దేవదేవస్య అంగళదానేక దివ్యాపకారస్య ఆదిమధ్యాంతరహితాయ సకల భువన సంరక్షణ విరక్షణ దృష్టి సంహారరోధానాగ్రహకారక అస్యాం శ్రీమతో శ్రీ గంగా బాలా త్రిపుర సుందరీ సమేత సంగమేశ్వర స్వామి మహాదేవతా ప్రీత్యర్థం దయామాదమందయామసి ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. హర హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని వరుడికి సమర్పించడం జరుగుతుంది. చక్కగా యజ్ఞోపవీతానికి అర్చన చేస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. యజ్ఞోపవీతమానీయ క్షీరేణ ప్రక్షాళ్య తండుల పాత్రోపరి అశ్వపద్మకర్ణికాయ విన్యస్య అస్మిన్ శివబీజం లిఖిత్వా ఓం నమః శివాయ గాయత్రీం ధ్యాత్వా సప్తకాంచన వర్ణాభాం సమయస్థాపనీం పరాం. పెరుగుతో కూడినటువంటి తీపి పదార్థాన్ని నైవేద్యముగా సమర్పిస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఓం యన్మధునో మధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేన్నాన్నహాద్యేన వీర్యేణ తేనాహం మధనో మధవ్యోషాని అమృతాభిధానమసి ఉత్తరాపోసనం దత్వా అర్ఘ్యం దత్వా ద్విరాజమ్య గౌరీత్యుక్త్వా గౌరశిర్విషామభిమంత్ర్య గౌహ గౌరస్య వహ రుక్మిణీ రావనామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం.
అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. జన్మభిస్సహ జన్మ ప్రభృతో ఏతక్షణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధక్య వయో విశేషేషు రహసి ప్రకాశేజ జ్ఞాన అజ్ఞాన కృత పాపానాం సర్వేషాం పాపానాం నివృత్తి ద్వారా వృషలోమభి సవృత్తమండల పర్యంతం కృతరాశి వర్ష సహస్రావసానే ఏకైక లోమాప కర్షణ క్రమేణ సర్వ స్యపకర్షణ సంమితకాలే దశపూర్వేషాం దశాపరేషాం తద్వంశానాం పితౄణాం నరకలోకోత్తర ద్వారా బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం గంగా వాలూకాది సప్తఋషి మండల పర్యంతం తిలై సూర్యమండల పర్యంతం మాసే ధ్రువమండల పర్యంతం యవై గ్రహమండల పర్యంతం వృషలోమభి నక్షత్రమండల పర్యంతం. ముఖ్యముగా తెలియజేయని విషయం ఏమనగా అన్ని దానంలో కల్లా అన్నదానం గొప్పదండి. అన్ని దానములో కల్లా కన్యాదానము గొప్పది. అన్నదానము ధనం ఉన్నవారు ఎవరైనా తర్వాతైనా చేయగలరు. కన్యను దానం చేయగలరా? మీ యొక్క గృహంలో ఆడపిల్ల పుడితే మాత్రమే ఆ యోగ్యతను పొందగలరు. ఒక కన్యను దానం చేయడం ద్వారా వచ్చేటువంటి ఫలితములు ఇంకా ఏ దానము చేసినా సరే మానవుడు పొందలేడు. అటువంటి కన్యాదాన మహోత్సవమే ముఖ్యమైన ఘట్టం వివాహంలో. అటువంటి కన్యాదానము ఆ కన్యను చక్కగా దానము చేయడం ద్వారా ఎదురుగా ఉన్నటువంటి అల్లుడిని మహావిష్ణుమూర్తిగా భావించి ఆయన పాదాలు కడిగి మధ్యలో తెరసల్ల ఉంచి ఈ యొక్క కన్యాదాన సంకల్పాన్ని పఠనాన్ని చెబుతూ ఉంటారు. కన్యే మే దేవపార్శ్వయో కన్యే మే సర్వదోద్ధూయ శ్రద్ధానాత్ మోక్షమాప్నుయాత్ విశ్వంబర సర్వభూతాని సాక్షిణ్యా సర్వదేవతా కన్యామిమాం ప్రదస్యామి భక్తానాం ధారణాయ వై. అస్య భగవతో దేవదేవస్య గణదాని హర నమః పార్వతీపతయే హర హర హర.
ధ్రువం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఆత్మనారాయణస్య
అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభవం
పద్మకోశ ప్రదీకాశకం హృదయం చాక్షర
వర్ధనస్యాయి రశ్మయస్తస్య సంతదా.